పాకిస్తాన్ చైనా దగ్గర J-31, FC-31 అని కూడా వీటిని పిలుస్తారు. ఇవి fifth generation stealth fighter jet. వీటిని ఫస్ట్ దశలో 40 మరియు రెండవ దశలో 70 వరకు కొంటున్నారు అని 2024 జనవరిలో పాకిస్తాన్ air chief marshal Ahmed Babar ప్రకటించాడు. అయితే పాకిస్తాన్ చైనా యొక్క FC-31 stealth fighter jet కొనుగోలు చేయడం భారతదేశానికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. FC-31 ఇది fifth generation stealth fighter jets. పాకిస్తాన్ ఈ జెట్లను ఉపయోగించుకుంటే దక్షిణాసియా ప్రాంతంలో భారత వైమానిక ఎయిర్ ఫోర్స్ ఆధిపత్యానికి సవాలుగా మారవచ్చు. భారతదేశం ప్రస్తుతం రాఫెల్ మరియు Su-30 MKI వంటి శక్తివంతమైన ఫైటర్లను కలిగి ఉన్నప్పటికీ వాటిలో స్టెల్త్ ఫీచర్ లేదు. ఇది భారతదేశాన్ని తక్షణమే AMCA వంటి ప్రాజెక్టును వేగవంతం చేయడానికి ఒత్తిడిలో పెడుతుంది. F-31 స్టెల్త్ టెక్నాలజీ వల్ల పాకిస్తాన్ జెట్లు భారత రాడార్ వ్యవస్థను తప్పించుకునే అవకాశం ఉంది. ఇది భారతదేశానికి ఎయిర్ ఫోర్స్ దాడులను గుర్తించి స్పందించడంలో కష్టాలను కలిగించవచ్చు. చైనా లేదా స్థానికంగా తయారైన ఆధునిక క్షిపణులతో పాకిస్తాన్ ఈ జెట్లను శక్తివంతంగా తయారు చేస్తే భారత గగనతల రక్షణకు మరింత పెద్ద సవాలుగా ఏర్పడవచ్చు. భారతదేశం తన రక్షణ అవసరాలను తీర్చడానికి కొత్త స్టెల్త్ ఫైటర్ జెట్ను కొనుగోలు చేయడం లేదా అభివృద్ధి చేయడం తప్పనిసరి అవుతుంది. FC-31 వల్ల కలిగే ముప్పును ఎదుర్కొనేందుకు మరిన్ని రాఫెల్ ఫైటర్లను కొనుగోలు చేయడం, అడ్వాన్స్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను అమలు చేయడం అవసరమవుతుంది. పాకిస్తాన్ FC-31 చైనా సహాయంతో ఆపరేషన్ చేస్తే ఇది భారత్ పాకిస్తాన్ వాయుసేనల మధ్య డిఫరెన్స్ను తగ్గిస్తుంది. తద్వారా లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ లేదా ఇతర ప్రాంతాల్లో ఉద్రిక్తతలను పెంచే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఈ జెట్లను తీసుకోవడం చైనా పాకిస్తాన్ మధ్య గల సైనిక సంబంధాలను బలపరుస్తుంది. ఇది భారతదేశానికి ద్వంద్వ ముప్పుగా మారుతుంది. ఇండియా చేయవలసిన తక్షణ చర్యలు: భారతదేశం AMCA project వేగవంతం చేయాలి మరియు అధునాతన రాడార్ వ్యవస్థలను అభివృద్ధి చేయడం ద్వారా ఈ మారుతున్న వ్యూహాత్మక పరిస్థితులు సమతుల్యం చేయాలి. అమెరికా, ఫ్రాన్స్, రష్యా వంటి దేశాలతో రిలేషన్షిప్ మరింత బలపరిచి కొత్త టెక్నాలజీ పొందడం అవసరం.